అందరికీ నమస్కారం. మన రాష్ట్రపతి ఎన్నికల గురించి ఆలోచించినప్పుడు ఒక ప్రశ్నొస్తుంది. అదేంటంటే, వందల మంది ఎమ్మెల్యేలున్న ఒక పెద్ద రాష్ట్రం ముందు కేవలం కొద్దిమంది ఎమ్మెల్యేలున్న చిన్న రాష్ట్రం మాట ఎలా చెల్లుతుంది? ఆ ప్రశ్నకు సమాధానమే మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 55. దాని వెనక ఉన్న ఆ బ్యాలెన్సింగ్ యాక్ట్ ఏంటో ఈరోజు చూద్దాం. చూశారా, ఈ ఒక్క మాటలోనే ఉంది అసలు విషయం. రాష్ట్రపతి ఎన్నికలు నిష్పక్షపాతంగా, ఎలాంటి ప్రలోభాలకు తావు లేకుండా జరగాలి. డబ్బు, బెదిరింపులు, కులం, మతం ఇలాంటివేవీ లేకుండా దేశమంతా ఒకే ఒక్క రూల్తో మన ప్రెసిడెంట్ని ఎలా ఎన్నుకోవాలి? ఇదే అసలు పాయింట్.
ఇక్కడే మనందరికీ ఒక సందేహం వస్తుంది. మన దేశంలో కొన్ని రాష్ట్రాల్లో జనాభా కోట్లలో ఉంటే కొన్ని రాష్ట్రాల్లో లక్షల్లోనే ఉంటుంది. మరి ఇంత తేడా ఉన్నప్పుడు రాష్ట్రపతి ఎన్నికలు నిజంగా అందరికీ న్యాయం ఎలా చేస్తాయి?
అవును, ఇదే అసలైన సవాలు. కొన్ని వందల మంది ఎమ్మెల్యేలు ఉన్న ఒక పెద్ద రాష్ట్రం కేవలం పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు ఉన్న చిన్న రాష్ట్రాన్ని ఈజీగా డామినేట్ చేసేయొచ్చు కదా. మరి అలా జరగకుండా ఎలా ఆపాలి? ఈ ప్రశ్నకు సమాధానమే ఆర్టికల్ 55.
మరి అసలు ఆర్టికల్ 55 అంటే ఏంటి? అది ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుంది? దీని అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలిక ఉంది.
ఆర్టికల్ 55 ఒక ఇస్త్రీ పెట్టెలాంటిదనమాట. బట్టలపై ఉన్న ముడతల్ని ఇస్త్రీ పెట్టెలా అయితే నున్నగా చేస్తుందో, అలాగే ఎన్నికల ప్రక్రియలో పెద్ద చిన్న రాష్ట్రాల మధ్య ఉండే ఎక్కువ తక్కువలు అనే ముడతలను ఇది తొలగించి అన్నింటినీ సమానంగా చదును చేస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే ఆర్టికల్ 55 అనేది ఒక మ్యాథమెటికల్ ఫార్ములా. ఇది రెండు ముఖ్యమైన పనులు చేస్తుంది. ఒకటి, దేశవ్యాప్తంగా ఎన్నికల విధానంలో ఒకే రకమైన పద్ధతి ఉండేలా చూస్తుంది. రెండు, ప్రతి రాష్ట్ర జనాభాకు తగినట్లుగా ఓటుకు ఒక విలువను ఇస్తుంది. అదే ప్రొపోర్షనల్ రీప్రజెంటేషన్.
ఇది ఎలా పనిచేస్తుందంటే, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఓటు వేస్తారు, నిజమే. కానీ ప్రతి ఓటు విలువ ఒకేలా ఉండదు. ఒక ఎమ్మెల్యే ఓటు విలువ ఆ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర జనాభాను బట్టి మారుతూ ఉంటుంది. దీని ద్వారానే రాష్ట్రాల మధ్య ఆ బ్యాలెన్స్ను తీసుకొస్తారు.
సరే, ఈ లెక్కలన్నీ బాగానే ఉన్నాయి. కానీ అసలు ఇంత క్లిష్టమైన పద్ధతిని ఎందుకు పెట్టాలి? దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యమేంటి? ఎందుకంటే ఇది కేవలం ఎన్నికల లెక్క కాదు, ఇది దేశ ఐక్యతకు సంబంధించిన విషయం. ప్రతి రాష్ట్రం, అది చిన్నదైనా పెద్దదైనా, దేశ నిర్మాణంలో తమది కూడా ఒక ముఖ్యమైన పాత్ర అని ఫీలవ్వాలి. ఏ ఒక్క రాష్ట్రం తను నంబర్ గేమ్తో రాష్ట్రపతి ఎన్నికను శాసించకూడదు. అదే దీని అసలు లక్ష్యం.
ఉదాహరణకు చూడండి, ఎక్కువ జనాభా ఉన్న బీహార్ ఎమ్మెల్యే ఓటు విలువ తక్కువ జనాభా ఉన్న గోవా ఎమ్మెల్యే ఓటు విలువ కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది. వినడానికి కొంచెం అసమానంగా అనిపించొచ్చు, కానీ నిజానికి ఈ పద్ధతే రాష్ట్రాల మధ్య అసలైన సమానత్వాన్ని తీసుకొస్తుంది. ఈ థీరీని ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో చూస్తే ఈ లెక్క వెనుక ఉన్న లాజిక్ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఈ చార్ట్ చూడండి. ఒకవైపు ఉత్తరప్రదేశ్లో ఏకంగా 403 మంది ఎమ్మెల్యేలు ఉంటే, మరోవైపు సిక్కింలో కేవలం 32 మంది మాత్రమే ఉన్నారు. చూసారా సంఖ్యలో ఎంత తేడా ఉందో?
ఇక్కడే ఆర్టికల్ 55 ఒక హీరోలా ఎంట్రీ ఇస్తుంది. జనాభా ఆధారంగా ఓటు విలువను లెక్కించడం వల్ల యూపీ తనకున్న 403 మంది ఎంపీల బలంతో ఎన్నికలను పూర్తిగా శాసించలేదు. సిక్కిం లాంటి చిన్న రాష్ట్రాల మాటకు కూడా విలువుండేలా చేస్తుంది. అందుకే దీన్ని గ్రేట్ ఇండియన్ బ్యాలెన్సర్ అన్నాం.
ఓకే, ఆర్టికల్ 55 ఒక మంచి సిస్టమ్ని ఏర్పాటు చేసింది. కానీ ఈ సిస్టమ్ను లంచాలు, బెదిరింపులతో ఎవరైనా పక్కదారి పట్టిస్తే పరిస్థితేంటి? అలాంటి నేరాలను అరికట్టడానికి మన చట్టాలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఆర్టికల్ 55 అనేది ఎన్నికల పద్ధతిని మాత్రమే చెబుతుంది, శిక్షల గురించి కాదు. అయితే ఈ ప్రాసెస్ పవిత్రతను కాపాడటానికి మనకు వేరే చట్టాలున్నాయి. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ స్థానంలో ఇప్పుడు కొత్తగా భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది కదా. ఇది లంచం, బెదిరింపులు, మోసాల వంటి ఎన్నికల నేరాలను చాలా కఠినంగా శిక్షిస్తుంది. అయితే పాత చట్టాలు ఉండగా ఈ కొత్త బిఎన్ఎస్ అవసరం ఎందుకొచ్చింది? పాత ఐపీసీలో ఉన్న లోపాలేంటి?
కొత్త బిఎన్ఎస్ చట్టాలు మూడు ముఖ్యమైన మార్పులు తెచ్చాయి. ఒకటి, నేరాల నిర్వచనాలను చాలా స్పష్టంగా మార్చాయి. దీనివల్ల లూప్ హోల్స్కు ఛాన్స్ లేదు. రెండు, డిజిటల్ ఫ్రాడ్స్ లాంటి ఆధునిక నేరాలకు శిక్షలను బాగా పెంచాయి. ఇక మూడోది, గతంలో చట్టంలోని లొసుగులను వాడుకుని పెద్దవాళ్లు తప్పించుకునే అవకాశాలను మూసివేశాయి.
ఈ టేబుల్ చూస్తేనే అర్థమవుతుంది శిక్షలు ఎంత కఠినంగా మారాయో. ఒకప్పుడు లంచం తీసుకుంటే ఏడాది జైలు శిక్ష పడేది. ఇప్పుడు అది 5 ఏళ్ల వరకు పెరిగింది. నకలీ పత్రాలు సృష్టిస్తే ఏకంగా 10 ఏళ్ల వరకు జైలు శిక్ష. అంటే ఎన్నికల అవినీతిని ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుందో తెలుస్తుంది.
సరే, ఇన్ని చట్టాలు, ఎన్ని నియమాలు మనకు ఏ శక్తినిస్తున్నాయి? ఒక ప్రజాప్రతినిధిగా, అలాగే ఒక సాధారణ పౌరుడిగా మనకున్న హక్కులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఒక స్పెషల్ పవరుంది. రాష్ట్రపతి ఎన్నికల్లో పార్టీ ఆదేశాలను అంటే విప్ను పాటించాల్సిన అవసరం లేదు. వాళ్లు తమ మనసాక్షి ప్రకారం ఎవరికైనా స్వేచ్ఛగా ఓటు వేయొచ్చు. ఒకవేళ ఎవరైనా వాళ్లని బెదిరించినా, లంచం ఆఫర్ చేసినా వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకునే పూర్తి అధికారం వారికుంటుంది.
ఇక మనలాంటి సాధారణ పౌరులకు కూడా పవరుంది. సమాచార హక్కు చట్టం అంటే ఆర్టీఐ ద్వారా ఎన్నికల ప్రాసెస్ గురించి ప్రశ్నలు అడగవచ్చు. ఓటింగ్ పారదర్శకంగా జరగట్లేదని అనుమానం వస్తే నేరుగా హోంమంత్రికి లేదా ఎన్నికల కమిషన్కే కంప్లైంట్ చేయొచ్చు. మన వ్యవస్థను జవాబుదారీగా ఉంచడంలో మనందరి పాత్ర ఉంటుంది.
చివరిగా ఈ ఒక్క మాటలో ఆర్టికల్ 55 యొక్క మొత్తం స్ఫూర్తి ఉంది. రాష్ట్రపతి దేశానికి తలలాంటివారు. వారిని ఎన్నుకునే లెక్కలో ఎలాంటి దొంగలెక్కలకు, దందాలకు, వివక్షకు తావు ఉండకూడదు. అందుకే ఆర్టికల్ 55 ఉంది. భారతదేశాన్ని ఒక త్రాసులో సమంగా నిలబెట్టే రాజ్యాంగ బలమిది.